నమస్తే, welcome to red TV. నేను మీ అలీ. పిసిసి పదవి చేపట్టిన తర్వాత వైఎస్ షర్మిల మొదటిసారిగా నెల్లూరు రాబోతున్నారు. అయితే ఎలాంటి ఏర్పాటు చేశారు ఏంది అనేది మనతో మాట్లాడేందుకు డిసిసి అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఎంత మాట్లాడదాం. సార్ నమస్తే. రేపు షర్మిల నెల్లూరు రాబోతున్నారు, ఎలాంటి ఏర్పాటు చేశారు?
మామూలుగా షెడ్యూల్ ప్రకారం రేపు నెల్లూరు ప్రోగ్రాం ఈవినింగ్ 3 గంటలకు ఇందిరాభవన్లో ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఒంగోలు నుంచి రేపు ఆఫ్టర్ లంచ్ బయలుదేరి నెల్లూరుకి 3 గంటలకు వచ్చే ఇది ఉంది. నెల్లూరు ముందు కోవూరు నియోజకవర్గంలో నెల్లూరు గ్రాండ్ హోటల్ దగ్గర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రేణులు బైక్ ర్యాలీతో వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుందామని ఇందిరాభవన్కి అట ఆ ఒక రూట్ వచ్చి నెల్లూరు గ్రాండ్ నుంచి కోవూరు నియోజకవర్గం నెల్లూరు గ్రాండ్ నుంచి నేరుగా Inamadugu centre, Venkateswarapuram, Penna bridge, Atmakur bus stand, Pulebomma దగ్గర తీసుకొని బోసుబొమ్మ, కనకమహల్ సెంటరు నేరుగా ఇందిరాభవన్కి రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, జిల్లా నియోజకవర్గ స్థాయి సమన్వయకర్తలు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాలు, పార్టీ అనుబంధ సంఘ అధ్యక్షులు, ఆ కార్యవర్గాలు, ముఖ్యమైన కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులతో, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గంతో, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో సభ్యులుగా పదవులు ఉన్నటువంటి నాయకులతో అందరితో కూడా ఆమె సమావేశం కావడం జరుగుతుంది. రేపు కొంతమంది పార్టీలో చేరేటటువంటి కొంతమంది పేర్లన్నీ కూడా మేము మాకు ఇవ్వడం జరిగింది. ఆమె సమక్షంలో వాళ్ళందరినీ కూడా పార్టీలో చేర్చడం జరుగుతుంది.
అంటే పూర్వంలో కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రేపు షర్మిల రాకతో అందరూ చేరే అవకాశాలు కనిపిస్తున్నాయా?
పూర్వంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇతర పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఆలోచనలు అయితే ఉన్నాయి, అది పూర్తి స్థాయిలో అంటే ముఖ్యమైన పదవుల్లో ఉండేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో రాజశేఖర రెడ్డి గారు పాత కాంగ్రెస్ కార్యకర్తలు అయితే చాలామంది చాలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు, వచ్చున్నారు కూడా. ఆల్రెడీ మాతో సంప్రదించడం జరిగింది, కొంతమందిని చేర్చుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి కొంతమంది ఒక ఆర్గనైజేషన్ నడిపిన వాళ్ళు, గతంలో వేరే పొలిటికల్ పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా ఆమె సమక్షంలో చేరడం జరుగుతుంది.
షర్మిల పిసిసి పదవి చేపట్టక ముందు ఎలా ఉండింది, చేపట్టిన తర్వాత ఎలా ఉంది?
డెఫినెట్గా షర్మిల గారు వచ్చిన తర్వాత ఒక జోష్ అయితే వచ్చింది కాంగ్రెస్ పార్టీలో. రాష్ట్ర వ్యాప్తంగా ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేసేటువంటి పరిపాలన విధానాలను ఆమె విమర్శిస్తుంది. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పరిపాలన విధానాన్ని కూడా ఈక్వల్గా విమర్శిస్తుంది. ఏ పార్టీతో మాకు ఎటువంటి అనుబంధం లేదు, సంబంధం లేదు.
అంటే నిన్న తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని చీలుస్తుంది, కుటుంబ రాజకీయాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్పడం జరిగింది. దాని మీద ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీకి అవసరం ఏముందయ్యా? ముఖ్యమంత్రి గారు ఆ మాట అని ఉండకూడదు. ముఖ్యమంత్రి అంటే ఆయన ఇన్సెక్యూరిటీ అంటే వాళ్ళు షర్మిల గారు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే స్పందిస్తున్నారని అనుకున్నాం మేము. ముఖ్యమంత్రి కూడా కదిలికి వచ్చిందని అంటే కాంగ్రెస్ ఎడల కొంత భయం ఏర్పడితేనే ఇన్ని రకాలుగా వాళ్ళు మాట్లాడుతున్నారని మనం అనుకోవాలి.
అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట అన్నారు, చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్ట్ షర్మిల చదువుతుంది అని కూడా ఒక మాట అన్నారు.
మీకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఒక స్క్రిప్ట్ ఇచ్చేసి చదవదు. వాళ్ళ అపోహలు అవన్నీ, వాళ్ళ కల్పనలు. కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయనే, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు. ఆ అమ్మాయి షర్మిల గారు ఒక్క మాట చెప్పింది, కష్టకాలంలో 2004 నుంచి 9 దాకా ఆయన చనిపోయే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేశాడు, పాదయాత్ర చేశాడు, జెండా భుజాన్ని పెట్టుకొని నాన్నగారు ఈరోజు ఇదే కష్టంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నేను వచ్చాను, నాన్నగారి ఆత్మశాంతి కోసం రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని నేను వచ్చాను, ఆయనకు అండగా నిలబడదాం మనందరం, మీరందరూ కూడా నాకు అండగా నిలబడని అన్న తర్వాత కాంగ్రెస్ పార్టీ పెద్దలు జాతీయ స్థాయిలో నిర్ణయం తీసుకొని ఆమెను కాంగ్రెస్ పార్టీలో చేర్చడం జరిగింది. చేర్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పగ్గాలు కూడా, రాష్ట్ర పగ్గాలు కూడా ఇవ్వడం జరిగింది. అందరం స్వాగతించాం. ఇప్పుడున్న గిడుగు రుద్రరాజు గారిని ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఉండి ఆయన స్వాగతించాడు. మాజీ అధ్యక్షుడు సీనియర్ నాయకుడు రఘువీరారెడ్డి గారు స్వాగతించారు, కేవీపీ రామచంద్రరావు గారు స్వాగతించారు. అది ప్రతి జిల్లాలో ఉండే జిల్లా పార్టీ అధ్యక్షులు అందరం కూడా ఆమెను స్వాగతించాము. పూర్వ వైభవం కాంగ్రెస్ పార్టీకి వస్తుంది ఖచ్చితంగా. కష్టకాలంలో పనిచేసిన వ్యక్తులకు ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందనే దానికి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి కుమార్తెగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రైట్ ఉందని కొంతమంది అనుకోవచ్చు. రాజశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొత్తు కాదు, కాంగ్రెస్ పార్టీ సొత్తు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు వచ్చారని అంటే అది అందువల్లే ఇంత జనంలో ఈ అటెన్షన్ జనం అందరూ కూడా ఆమె సాయి చూస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వాడిగా చనిపోయాడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా చనిపోయాడు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పథకాలతో వీళ్ళు ముందుకు పోతున్నారే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు ఒక సొంత పథకాలు అయితే ఏం లేవు.
అదేవిధంగా షర్మిలకి ఏపీ రాజకీయాల మీద అవగాహన కూడా లేదని కూడా సజ్జల కామెంట్ చేశారు.
ఇప్పుడు అవగాహన ఉందా లేదా అని పోతే షర్మిల గారు గతంలో వాళ్ళ అన్న కోసం ఈ ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేసిందండి. ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు ఈమె పాదయాత్ర చేసింది. వీళ్ళు తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో నాకు తెలీదు.
మీరు సమస్యలు మీరు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తానన్న వస్తే కాంగ్రెస్ మీద నిందలేస్తారు, రాజశేఖర రెడ్డి చంపేసింది కాంగ్రెస్ అంటారు. వీళ్ళకి అసలు అవగాహన నుండి మాట్లాడుతున్నారా లేదా అనేది జనం కూడా చర్చించుకుంటున్నారు. ఇటువంటి పొరపాటు మాటలు మాట్లాడడం సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తగదు.
అదేవిధంగా ఇంకో మాట కూడా అన్నారు, వివేకానంద రెడ్డి కాంగ్రెస్లో ఉన్నారు, ఏమైంది ఇప్పుడు షర్మిలకు కూడా అదే అవుతుంది కూడా అన్నారు.
అట్లాంటప్పుడు మీరు గమ్ము ఉండండి, మీరు ఎందుకు అనవసరంగా ఆమెను విమర్శించడం? మీకు భయం లేకపోతే షర్మిలమ్మని గురించి మాట్లాడాల్సిన అవసరమే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఆయన మీతో ఉన్నాడు, తర్వాత కాంగ్రెస్లో కూడా ఉన్నాడు. ఆ రోజు ఆయన చనిపోయి ఉన్నాడు రాజశేఖర రెడ్డి. ఆ సానుభూతి పవనాలు వేరే. ఈరోజు ముఖ్యమంత్రిగా నువ్వు ఎంతవరకు పనిచేసావు, నిన్ను నమ్మి ఓటేసే రాష్ట్ర ప్రజలు నువ్వు ఎంతవరకు పనిచేసావు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు ఆనాడు వైఎస్ వివేకానంద రెడ్డికి ఇప్పుడుండే పరిస్థితులకు చాలా తేడా ఉంది. ఈ రెండు నెలల్లో 70 రోజులు ఎన్నికలు ఉన్నాయి. మీరు ఈ రాష్ట్రంలో రాజధాని లేదు, అభివృద్ధి లేదు. ఎంతసేపటికి ఒక 4 సంక్షేమ పథకాలు చూపిస్తున్నారే తప్ప సంక్షేమంతో పాటు అభివృద్ధి చూపించుంటే ఆయన ఆదరిస్తారు, దానికి మేమేం కాదనం. కాకపోతే రాజధాని అంశంలో కానీ బీజేపీకి వీళ్ళిద్దరూ, షర్మిల గారు ఒకటి చెప్తున్నారు, బీజేపీ ప్రభుత్వం ఇండైరెక్ట్గా పరిపాలిస్తుంది 10 ఏళ్ళ నుంచి రాష్ట్రంలో. ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళని భుజానికి ఎత్తుకున్నాడు. ఇప్పుడు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని భుజానికి ఎత్తుకొని ఈయన పరిపాలిస్తున్నాడు. ఇద్దరు చేసింది ఆ తప్పే, ఇప్పుడు కూడా కలిసి చేస్తున్నారు. అందువల్ల ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి ఓట్ బ్యాంక్ అవసరం లేదు. వాళ్ళిద్దరు ఎవరు గెలిచినా ఆయన ఓట్ బ్యాంక్ అనుకొని వాళ్ళు వ్యవహరిస్తున్నారు. దానికే కాంగ్రెస్ పట్ల జనాన్ని చూస్తున్నారు, షర్మిల నాయకత్వాన్ని ఆదరిస్తున్నారు, ఆమెను స్వాగతిస్తున్నారు, ఆమె బ్రహ్మరథం పడుతున్నారు రాష్ట్రంలో.
అదేవిధంగా చంద్రబాబు నాయుడుతో కలిసి కాంగ్రెస్ పార్టీ నడవబోతుందా లేకుంటే
అసలు మేము 170 సీట్లు పోటీ చేస్తామని షర్మిల గారు చార్జ్ తీసుకున్న రోజే చెప్పిందండి. 25 పార్లమెంట్లకు 170 సీట్లు మేము పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఒంటరి, కానీ తెలుగుదేశం పార్టీతో పోవాల్సిన అవసరం ఏముంది మాకు? కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీతో పోయేటువంటి అవసరం ఈ రాష్ట్రంలో లేదు.
చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కలిసే అవకాశాలు ఏమైనా?
అది ఆయన ఇష్టం. మేమైతే పార్టీ యొక్క బలోపేతానికి మేము పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం కోసం షర్మిల రాకతో ఉత్సాహం వచ్చింది కార్యకర్తల్లో, నాయకుల్లో. అనేక మంది అన్ని జిల్లాల్లో పార్టీలో చేరుతున్నారు. ఆ దశలో ఇక్కడ కూడా 10 రోజులు కాదు, ఇంకా గతి 10-15 రోజులు అనేక మార్పులు జరుగుతాయి నెల్లూరు జిల్లాలో అని మేము భావిస్తున్నాం.